Hi friends, welcome back to my channel. నిన్న డిసెంబర్ ట్వంటీ టూ అంటే మ్యాథమెటిక్స్ డే అండి. మ్యాథమెటిక్స్ డే అని ఎందుకు అంటామంటే మ్యాథమెటిక్స్లో జీనియస్ అయిన శ్రీనివాస రామానుజన్ గారి బర్త్డే అనమాట. అందుకని ఆయన గుర్తుగా మనం డిసెంబర్ ట్వంటీ సెకండ్న మ్యాథమెటిక్స్ డే అని జరుపుకుంటాము. ఈ మ్యాథమెటిక్స్ అనేది చదువుకునే పిల్లలకి సబ్జెక్ట్లో ఎంత విలువైందో బాగా తెలుసు. ఎందుకంటే స్కోరింగ్ సబ్జెక్ట్ అనేది అనే అనేది అదే. ఎందుకంటే లాంగ్వేజెస్లో మనం ఎంత బాగా టాలెంటెడ్ అయినా కూడా మార్క్స్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకోవడానికి స్కోరింగ్ సబ్జెక్ట్ అనేది మ్యాథ్సే. Hundred out of hundred score చేయడానికి మ్యాథ్స్ ఒకటే పాసిబుల్. ఇప్పుడు ఫిజిక్స్ కూడా వేస్తున్నారు, కానీ మా టైంలో అయితే ఎక్కువ మ్యాథ్స్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు స్కోరింగ్ సబ్జెక్ట్ అని చెప్పి. మనం ఏ క్లాసెస్కి వెళ్ళినా కూడా మ్యాథ్స్ అనేది అంత ఇంపార్టెంట్ అనమాట. So December twenty second Srinivasa Ramanujan గారి బర్త్డే కాబట్టి ఆయన్ని ఒకసారి స్మరించుకోవాలి స్టూడెంట్స్ అందరూ. స్కూల్లో కూడా ఇట్లాంటి ఫెయిర్స్ అయితే చేస్తున్నారు మ్యాథమెటిక్స్ డే అని అట్లా అని. సో ఇదనమాట ఆయన గురించి చెప్పుకునేది మనం. తర్వాత ఇది ధనుర్మాసం కాబట్టి ముగ్గు అయితే ముందు రోజు రాత్రే వేస్తానండి. అంటే సండే నైటే ఇంక ఇంట్లో ఉన్నా కాబట్టి వేసేసుకుంటే పొద్దున్నే కాస్త పని అయిపోద్ది. అత్తయ్య గారు కూడా లేరు, ఇంకొంచెం ఫ్రీగా పొద్దున్నే కంగారు లేకుండా చెయ్యొచ్చు పిల్లలకి క్యారేజ్ అని చెప్పేసి అట్లా ప్రిపేర్ చేసుకున్నా. మనం ధనుర్మాసం సందర్భంగా ఇంకో భక్తుడి గురించి కూడా ఇంకో భక్తుడి గురించి చెప్పుకుందాం. ఎందుకంటే ఎప్పుడు డైలీ వ్లాగ్లోగా ఉండే మాటలే కాకుండా అలాంటివి కూడా చెప్పుకుంటా ఉంటే మనం ఎలాంటి సనాతన ధర్మం నుంచి వచ్చామో ఏంటి అనేది కూడా తెలుస్తుంది. అంటే అది చెప్పడానికి మీకు ఒక వీడియో కావాలి, ఇలా చెప్ప డైరెక్ట్గా చెప్పడం కన్నా ఇట్లా వీడియో చూపిస్తూ చెప్తే ఇంకా కొంచెం అందరికీ వినపడ అర్థమవుతుంది కదా అని చెప్పేసేసి అందుకని వీడియో చూపిస్తూ ఈయన గురించి అయితే చెప్తున్నాను. ఇది చూస్తూ అది వినండి. ఏంటంటే మనకు తెలుసు కదా తిరుపతి అనేది ఎంత పెద్ద గుడో. ఆ ధనుర్మాసం సందర్భంగా ఆయన గురించి అక్కడ గడపగా మారిపోయిన ఆళ్వార్ గురించి చెప్పుకుందాం. ఆయన ఏంటంటే ఆళ్వార్లు మొత్తం పన్నెండు మంది అంట. అందులో కౌస్తుభమణి అనే జన్మించిన ఆయన కులశేఖర ఆళ్వార్ గురించి అయితే ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఆల్ ఈయన ఇదివరకు ఇప్పుడు తిరువనంతపురంగా చెప్పుకుంటున్న కేరళలో ఉంది కదా, దాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని పాలించేవాడంట. తర్వాత ఆయనకైతే బాగా శక్తులు అనేవి ఉండేయంట, పరాక్రమవంతుడు అనమాట. ఆయనకి శ్రీరాముడు అంటే చాలా భక్తి. ఆ భక్తితోనే ఆయన రామాయణాన్ని చాలాసార్లు విన్నారంట. ప్రతిరోజు రామాయణంలో లీనమైపోవడంతో అందులో ఒక పాత్రలాగా మారిపోయి ఆయన అలా ఫీల్ అవుతూ ఉండేవాడంట. అంటే మనం చంద్రముఖి సినిమాలో ఆవిడ చంద్రముఖిలా ఫీల్ అవుద్ది అనుకుంటాం కదా, అట్లాగా ఈయనకి కూడా ఒక అలవాటు అనేది ఉందంట. ఇట్లా ఉండంగా సీతాపహరణ ఘట్టంలో పౌరాణికులు వివరిస్తూ ఉండంగా రామ రామ అని సీతాదేవి దుఃఖిస్తూ ఉంటుంది కదా అపహరణ చేస్తూ. రావణాసురుడు బలవంతంగా ఎలాగైతే ఎలా ఆవిడ్ని అపహరిస్తాడో అప్పుడు జటాయువు ఉంటుంది కదా, అట్లాగా జటాయువు కాపాడుతుంది కదా సీతాదేవిని, అట్లా ఈయన కూడా ఒక క్యారెక్టర్ అనుకున్నట్టుగా నేనే జటాయువుని, సీతమ్మ వారిని కాపాడాలి అని చెప్పి సముద్రంలోకి అనుకోకుండా చూసుకుంటూ తన గుర్రంతో సహా సముద్రంలోకి మునిగిపోయారంట. అంటే పక్షిలా పైకి ఎగరుతున్నాను అనుకోకుండా సముద్రంలోకి మునిగిపోయారు. అప్పుడు ఆ భక్తికి మెచ్చి ఇప్పుడు శ్రీరాముడు సీతా సమేతంగా ప్రత్యక్షమయ్యి, ఇదిగో నీ తల్లి సీతమ్మ సురక్షితంగానే ఉంది, నేను అప్పుడే రావణ సంహారం చేసి రక్షించానని చెప్పడంతో ఆయన తిరిగి అంతఃపురంలోకి వెళ్ళిపోయారనమాట. తర్వాత కొన్నాళ్ళకి తన కుమారుడికి పట్టాభిషేకం చేసి ఆయన శ్రీరంగం వెళ్ళి శ్రీరంగనాథ స్వామిలో తరించారు. ఆయనతో పాటు ఆయన కుమార్తె కూడా తన జీవితాన్ని శ్రీరంగనాథుడికి అర్పించింది. అప్పుడు కులశేఖర ఆళ్వారు గారు తన సంపద మొత్తం రంగనాథ స్వామికి కట్నంగా ఇచ్చి తన కుమార్తెతో వివాహం జరిపించారు. ఇప్పటికీ ఆ తల్లిని చేరుకువల్లి అని పూజిస్తారు. రంగనాథ స్వామికి చేరుకువల్లి ప్రదేశంలోనే ఆ తల్లికి ఒక ఆలయం కూడా ఉంది. శ్రీరంగం మొత్తం నూట పది ఆలయాలు పైన ఉంటాయండి. ఆ గుడి అయితే చూడాల్సిన ప్రదేశం. మొత్తం రెండు రోజులు చూడొచ్చు, అంత పెద్ద గుడి అనమాట. చిన్న చిన్న టెంపుల్స్ అనేవి చాలా ఉంటాయి. ఇట్లా ఒక్కొక్క గుడికి ఒక్కొక్క చరిత్ర కూడా ఉంటుంది. తన జీవితం మొత్తం ఈ కులశేఖర ఆళ్వారు స్వామి సేవకి అర్పించడంతో తిరుమల వెళ్ళి అక్కడ నా మోహనాన్ని I mean నా మోహన స్వరూపాన్ని, ముగ్ధ మోహనారాన్ని చూపి చూసి ప్రసన్నుడు అవ్వు అని చెప్పి ఆయనకి తిరుమల వెళ్ళమని ఆదేశించారంట. అక్కడికి వెళ్ళి ఆయన ప్రసన్నం అయ్యాక నీకేం వరం కావాలో కోరుకోమంటే ఆళ్వార్ అనే ఆయన నీ గడపగా మారి చూసి రోజు నిన్ను నిన్ను రోజు చూసే భాగ్యాన్ని అయితే ఇవ్వయ్యా నాకు అని చెప్పి ఆళ్వార్ గారు శ్రీరామ వెంకటేశ్వర స్వామిని కోరిక కోరారంట. అంటే రోజు ఆయన చూసే అదృష్టం ఆయనకి కలగాలి అని చెప్పేసి వెంకటేశ్వర స్వామిని ఆళ్వార్ గారు అంత భక్తితో కొలుచుకున్నారు కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఆయన ఆ వరాన్ని అయితే ఇచ్చారు. అందుకని రోజు ఆళ్వార్ గారు గడపగా మారి రోజు ఆయన్ని చూసే భాగ్యాన్ని అయితే పొందారు. ఇప్పటికి కూడా విఐపి దర్శనాలు అనేవి ఇస్తారు కానీ ఎంత పెద్ద విఐపి అయినా కూడా ఆ ఆళ్వార్ గడపను దాటి లోపలికి వెళ్ళే అర్హత మామూలు మనుషులకైతే ఉండదండి. ఓన్లీ అక్కడ పూజారులు పూజలు చేసే పూజారులకు తప్ప. అందుకని పాసురాల్లో కూడా ఈయన గురించి ఉంటుంది. ఆళ్వార్లు అందరూ తన పాసురాల్ని తమిళ భాషలోనే రాశారు. కానీ ఈయన మాత్రం కొన్ని పాసురాల్ని ముకుందమాల స్తోత్రం అనే దాంతో కులశేఖర ఆళ్వారు గారు సంస్కృతంలో కూడా రచించారు. అంటే దీని పరంగా మనం చెప్పుకునేది ఏంటంటే దేవుడు ముందు గడపకు కూడా ఒక చరిత్ర ఉంది. మనం కొంతమంది గడపను దాటుకుని వెళ్తాం కదా, తొక్కకుండా వెళ్ళాలి. సామాన్యంగా పెద్ద పెద్ద గడపలు ఉన్నా కూడా దాన్ని తొక్కే ప్రయత్నం అయితే చేయకుండా దాటి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాం కదా. ఇక్కడ తిరుమల గడపకి ఆళ్వార్ గారి చరిత్ర ఉంది కానీ ప్రతి గడపకి కూడా కొన్ని పాజిటివ్ వైబ్రేషన్స్ అయ్యే చేసి ఆ గడపకు కూడా ఒక శక్తిని ఏర్పాటు చేసి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠిస్తారండి ప్రతి గుళ్ళో కూడా. అందుకని చెప్పి మనం గడప దాటి వెళ్ళేటప్పుడు గడపకు కూడా నమస్కరించి అట్లా వెళ్ళడము అనేది మనకి గుడికి వెళ్ళేటప్పుడు నేర్చుకోవాల్సిన చిన్న నియమం అన్నమాట. సో ఇదనమాట మనం ధనుర్మాసం సందర్భంగా భ విష్ణు భక్తుల్లో ఒకలైన ఆళ్వార్ గారి గురించి చెప్పుకుంటున్నాము. సో ఈ స్టోరీ అయితే నాకు బాగా నచ్చింది, మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఈ వీడియో ద్వారా అయితే చెప్తున్నాను. సో మీకైతే నచ్చితే గనక కామెంట్ చేయండి, స్టోరీ బాగుందో లేదో. నచ్చితే గనక ఒక లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇక్కడతో మనం అనుకున్న ఆళ్వార్ గారి చరిత్ర అయితే అయిపోయిందండి. ఇంకా మామూలు మనుషులకైతే చరిత్ర కాకుండా రోజు ఉండే కొన్ని పనులు అయితే ఉంటాయి కదా, పిల్లలు భర్త అని కొన్ని బాధ్యతలు. సో అట్లాగైతే ఇంక మార్నింగ్ చెప్పాను కదా, ఇంక వీళ్ళకి ఇడ్లీ వేసేసి క్యారేజీలకి అయితే రెడీ చేసేసి పంపించేశాను. క్యారేజీలకి అయితే దోసకాయ పప్పు వేసేసాను, అన్నం పప్పు అక్కడ రెడీ అయిపోతుంది. ఇంక వీళ్ళకి టిఫిన్ ప్లేట్లలో పెట్టేసేసి నేనైతే క్యారేజ్ సర్దేస్తే ఇంక అక్కడికైతే ఈ వీళ్ళకి కొంచెం పని అయిపోయినట్టే. ఇంకా పప్పులోకి నంచుకోవడానికి పప్పు ఒకటి ఉంటే మా అమ్మాయిలకి పండగేనండి, ఇంక పెద్ద రకమేం అక్కర్లేదు, వేరే రకాలేమి. సో అందుకని చెప్పి ముగ్గురికి క్యారేజీలు అయితే సర్ది పక్కన పెట్టేశాను. ఇంక జల్లేసేసి వాళ్ళు బయలుదేరితే కనుక ఇంక నేను బయటికి వెళ్ళడానికి ప్రిపరేషన్, బట్టలు ఆరేసుకోవడం, ఇంక నేను రెడీ అవ్వడం, నేను టిఫిన్ చేసి బయలుదేరడం అనేది నా ప్రిపరేషన్స్ అనేవి కొన్ని అవుతాయి. ఇంట్లో మా అమ్మగారు కూడా వస్తారు, ఆవిడ అంట్లు తోమి వెళ్తారు. ఇంక నేను వెళ్ళే టైమింగ్స్ ఆవిడ వెళ్ళే టైమింగ్స్ సరిపోతాయి. సో అత్తయ్య గారు లేరు కదా, ఇంకా ఈవినింగ్ టిఫిన్ కూడా అని చెప్పేసి నారింజకాయల రసం ఉంటే పులిహోర చేద్దాం అయితే ప్రిపేర్ చేస్తున్నా. దానికి కూడా ముందైతే క్యారేజీల వరకు అన్నం ఆరబెట్టేసేసి అన్నం వాళ్ళకైతే ప్రిపేర్ చేసి వెళ్ళిపోయాక మిగిలిందైతే పులిహోర కోసమని ఆ రైస్ ప్రిపేర్ చేసేసుకుంటున్నా. వీళ్ళు వెళ్ళిపోయాక ఆ కంగారు అయితే ఉండదు కాబట్టి దాని ప్రిపరేషన్ ఈవినింగ్ వరకే కాబట్టి అది తర్వాత చేసుకుంటాను. సో ఇక్కడ వరకు అయితే వీళ్ళు వెళ్ళిపోయారండి, ఇంకా కొంచెం హడావుడి అయితే తగ్గింది. తర్వాత ముందు రోజు సండే అయ్యేసరికి కొన్ని బట్టలు అయితే తక్కువ ఉన్నాయి, కొంచెం ఉంటాయి, అసలు ఉండకుండా ఉండవు కాబట్టి కొద్దిగా తక్కువ ఉన్నాయి కాబట్టి ఇక గబగబా ఇవి ఆరేసుకుని వెళ్ళిపోతే ఇంకా ఇక్కడ వరకు వ్లాగ్ అయితే ఆఫ్టర్నూన్ వ్లాగ్ అంటే మార్నింగ్ వ్లాగ్ వరకు ఫినిష్ అయిపోయినట్టే. ఇంకా ఆఫ్టర్నూన్ అనేది ఇంక మేము కొద్దిగా ఇంట్లో ఉండము, పనుల మీద బయటికి వెళ్తాం, మా వారే వస్తారు భోజనానికి కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ ఏమి ఉండదు. సో ఈవినింగ్ నేను వచ్చేసరికి ఇంకా పులిహోర తినేసి పిల్లలు అయితే చదివేసుకుంటున్నారు. నేను కూడా ఎర్లీగానే వచ్చేసాను. ఇంక వాళ్ళిద్దరూ చదువుకుంటుంటే ఇంక నేనైతే పక్కన కూర్చుని బట్టలు ఫోల్డింగ్స్ అయ్యి ఏమైనా ఉన్నాయా ఏంటి, లేకపోతే ఈ యూట్యూబ్ ఎడిటింగ్ ఇవన్నీ పనులు ఉంటాయి కదా, అవన్నీ అయితే చూసుకుంటా ఉన్నాను. ఇంక వాళ్ళతో పాటు మనం కూడా ఒక వర్క్ చేసుకుంటున్నాం అనమాట, ఓ టైం టు టైం అనేది. సో వాళ్ళ వర్క్ అయిపోయింది, నా వర్క్ అయిపోయింది. ఇంకా అంట్లు సర్దేసేసి ఇంక వాళ్ళకి రైస్ పెట్టేశాను పొయ్యి మీద. అవి ఉడుకుతూ ఉండంగా వాళ్ళైతే అన్నం నోట్లో కలిపి పెట్టమని అడిగారు.
ఇంక ఇవాళ సరేలే ఈ పనులన్నీ అయిపోయాక ఒకేసారి కూర్చుందాంలే రిలాక్స్డ్గా అని చెప్పేసేసి ముందైతే సామాన్ సర్దేసుకుంటున్నా. ఇంక మా అమ్మగారు పొద్దున్న తోమి పెట్టేసి వెళ్ళిపోతారు కదా, ఈవినింగ్ అయితే కొద్దిగా నీళ్లు అవి ఆరిపోయి ఉంటాయి కాబట్టి మనం కబ్బోర్డ్స్లో పెట్టుకుని వెళ్ళినా కూడా అవి ఉబ్బ తడికి పాడైపోకుండా ఉంటాయి కాబట్టి మేము ఒక పూట లేటుగానే సర్దుతాం. ఇంకా బట్టలన్నీ తీసేసేసి చలికి బట్టలు అనేవి బాగా చల్లగా అయిపోతున్నాయి. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి కొన్ని ఆరిపోయి ఉంటాయి. కొన్ని ఏంటిలేండి, మా గ్రిల్స్ నుంచి ఎండ వస్తుందని చెప్పాను కదా, అన్నీ ఆరిపోతాయి మ్యాక్సిమం స్పిన్ వేసినా వేయకపోయినా. ఇంకా అందుకని బట్టలు ఇవన్నీ అయితే లోపల వేసేసుకుని అవి ఫోల్డింగ్స్ చేసేసుకుంటున్నాను. ఇవి కూడా ఫోల్డింగ్స్ ఏంటంటే ఒక్కో రోజు వేయడానికి కుదురుద్ది, ఒక్కో రోజు వేయడానికి అవ్వదు. సో సర్లే ఇవాళ వేసేద్దాం, ఎక్కువ లేవు కదా అని చెప్పి వేసేస్తుంటే ఇంక మా వాళ్ళు అయితే వాళ్ళు చదువుకున్న బుక్స్ అవి అయితే సర్దేసుకుంటున్నారు. ఇంకా వీళ్ళకి అన్నాలు కలపడానికి పప్పు అంటే ఇష్టం అని చెప్పాను కదా, ఇంక మార్నింగ్ పప్పు ఉంది కాబట్టి వేడివేడిగా నెయ్యి కరగబెట్టేసేసి నా దగ్గరికి అన్ని కంచాలు గిన్నెలు అయితే పెట్టేశారు. ఇంక నేను ఈ ఫోల్డ్ చేసేసి అల్మరాల్లో సర్దేసి వస్తానులే అమ్మా అని చెప్పేసి వస్తున్నాయి. ఇంక ఇక్కడికైతే ఇంకా మార్నింగ్ నుంచి టైర్డ్ అయిపోయి ఉంటాం కాబట్టి ఆ పని దగ్గరకు వచ్చేసరికి మరీ నీరసం వస్తుందండి. కాకపోతే ఏంటంటే ఒక్కోసారి తప్పదు, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కాబట్టి అన్నీ చేసుకుని వెళ్ళాలి. సో ఇక్కడికైతే అన్ని గిన్నెలు అయితే తెచ్చి పెట్టేశారు కాబట్టి ఇంకా అన్నం పప్పు కలిపేసి నంచుకోవడానికైతే మార్నింగ్ అప్పడాలు ఏం వేయించలేదు కాబట్టి కొద్దిగా నెయ్యి ఎక్కువ వేసి చిప్స్ అయితే పెట్టాను. నెయ్యి ఎక్కువ ఉండడంతో కంచంలో అట్లా నెయ్యి చలికి అక్కడ ఆ కాసేపట్లోనే గడ్డ కట్టేస్తుంది, కంచంలో ఉన్న నెయ్యి కూడా అట్లా ఉంటుందన్నమాట. సో చెప్పాను కదా అలా ఇష్టంగా కలిపి పెడుతూ ఉంటే ఒక ముద్ద ఎక్కువ తినగలుగుతారని చెప్పి ఇంకా వీళ్ళకి ఇద్దరికి కలిపి పెట్టేసేసి వాళ్ళు స్కూల్లో జరిగే ముచ్చట్లన్నీ కొద్దిసేపు చెప్తూ ఉంటారనమాట. మా చిన్నమ్మాయి అయితే మరీ ఇంక ఈ వారంలో టూ డేస్ హాలిడేస్ వచ్చినాయి, హాయ్లాండ్ ట్రిప్ ఉంది, ఇట్లా వరుసనే హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి ఆ ముచ్చట్లన్నీ అయితే చెప్తుంది. సో ఇదనమాట daily vlog. Bye friends.